హలో ఫ్రెండ్స్, ఈరోజు చేపల కూర. దీనికోసం నాలుగు స్పూన్లు గసగసాలు, మూడు స్పూన్లు ధనియాలు, కొంచెం అల్లం, వెల్లుల్లి తీసుకున్నాను.
అల్లము, వెల్లిపాయలు, గసగసాలు, ధనియాలు.
ఒక కేజీ చేప ముక్కలు క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసేసి కలిపి పక్కన పెట్టించాను. మూడు పెద్ద ఉల్లిపాయని చీలికలు చేసి ఒక పది పచ్చిమిరపకాయలను చీలికలు చేసి పెట్టాను. యాభై గ్రాముల చింతపండు అయితే ఇలా క్లీన్ చేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టి ఆయిల్ వేసేసి, చేపల పులుసుకి ఎప్పుడైనా కొంచెం గిన్నె వెడల్పుగా ఉంటేనే బాగుంటుంది, ముక్క విడిపోకుండా ఉంటుంది. ఇక ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు ఇలా వేగించుకొని బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి మిక్సీ పెట్టుకున్న మసాలా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక్కసారి అలా తిప్పేసేసిన తర్వాత అప్పుడు మనం చేప ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. చేపలు కూర అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక మేమైతే రెండు రోజులైనా తింటాము.
చెప్పండి
చేపల కూర వండిన రోజు కన్నా తెల్లారికి ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అలా చేసి.
ఆపేయండి.
ఈ ముక్కలు ఇలా పచ్చివాసన పోయినాక ఒక్కొక్కటి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇది ఒక్క సెకండ్ అలా నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేయాలి. ఇలా ఒక్కసారి నూనెలో మగ్గితే ఆ నీసు వాసన అనేది రాకుండా పులుసు చాలా బాగుంటుంది. ఇక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మేమైతే చిన్నపిల్లలకి చేప ముక్కల్ని చక్కగా ఒలిసి ముళ్ళు రాకుండా పెడితే హాయిగా తింటారు. ఇలా పులుసు పిండేసి ఆ యాభై గ్రాముల చింతపండుని ఇలా చిక్కగా పులుసు చేసేసుకొని ముక్కలు మునిగే వరకు పులుసుని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసేసి చక్కగా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత అప్పుడు గస్ గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. పులుసు చూసారా ఉడుకుతుంది. ఇది ఉడుకుతుంటేనే ఆ స్మెల్కి నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర, గరం మసాలా వేసేసాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే పులుసు రెడీ అయిపోయినట్టే. భోజనం అయితే చేసేస్తున్నాను. చాలా ఆకలేసేస్తుంది, ఆ పులుసు స్మెల్కి ఆకలేస్తుంది నాకైతే. మరి మీరు కూడా ఒకసారి ఇలా పులుసు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చేప ముక్క అయితే చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.